కనుమరుగవుతున్న బాల్యం. ఒకప్పుడు మట్టి బొమ్మలు, గాలిపటాలు, చెరువు దగ్గర ఆటలు అవే మా ప్రపంచం. సాయంత్రం అయితే చాలు, ఇంటి ముందంతా పిల్లల కేరింతలు, పడిపోయినా నవ్వే గుండెలు, చిన్న చిన్న కలలతో నిండిన కళ్ళు. ఇప్పుడు చిన్న చేతుల్లో బొమ్మలు కాదు, మొబైల్ ఫోన్లు. నవ్వుల స్థానంలో నోటిఫికేషన్లు. తల్లి పిలుపు వినిపించదు, కానీ రింగ్టోన్ మాత్రం వెంటనే వినిపిస్తుంది. తండ్రి కథలు కాదు, యూట్యూబ్ వీడియోలే నిద్రపాటలు. పుస్తకాలు కాదు, స్క్రీన్లే గురువులు. స్నేహితులు కాదు, వర్చువల్ ప్రపంచమే స్నేహం. ఆడుకోవాల్సిన వయసులో పోటీలు, ర్యాంకులు, ఒత్తిడులు, ఆలోచనల భారంతో చిన్న వయసులోనే పెద్దవాళ్లలా మారుతున్న పిల్లలు. వాళ్ళ కళ్ళల్లో కలలు ఉన్నా నవ్వులు మాత్రం తగ్గిపోతున్నాయి. వాళ్ళ బాల్యం మెల్లగా మన కళ్ళ ముందే జారిపోతోంది. ఇదేనా మనం ఇవ్వాలనుకున్న బాల్యం? ఇదేనా మన భవిష్యత్తుకు వేసిన పునాది? ఇప్పుడైనా ఆలోచించాలి. పిల్లలకు ఫోన్లు కాదు, సమయం ఇవ్వాలి. బొమ్మలు కాదు, బంధం ఇవ్వాలి. లేకపోతే నవ్వుల బాల్యం నిశ్శబ్దంగా కాదు, మన నిర్లక్ష్యంతోనే పూర్తిగా కనుమరుగవుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.